పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రశ్నించింది మనందరికీ తెలుసు. లులు మాల్లో కేవలం మీ మతం వాళ్లకు మాత్రమే ఉద్యోగాలు ఇస్తారట కదా, మీ మతానికి చెందినటువంటి అబ్బాయిలు ఎక్కువగా ఉంటారట కదా, అమ్మాయిల్ని మాత్రం వేరే మతాల వాళ్ళనే తీసుకుంటూ ఉంటారట కదా, ఇతర మతాలకు చెందినటువంటి అమ్మాయిలను ట్రాప్ చేస్తారట కదా అని చెప్పేసి మాట్లాడుకోవడం జరిగిందండి. లులు మాల్ అనేటటువంటిది ఎక్కడ వచ్చినా కూడా వేలాది మంది ఉద్యోగులు ఆ మతం వాళ్లే ఉంటారండి. ఆ మతం వాళ్ళు అన్ని వేల మంది వచ్చారు అనంటే కనుక అన్ని వేల కుటుంబాలు వస్తాయి. అన్ని వేల కుటుంబాలు అనంటే కనుక లక్ష కంటే ఎక్కువ మంది ఒకే మతం వాళ్ళు వేరే ఊరు నుండి వచ్చి తిరుపతిలో స్థిరపడతారు. మెల్లగా వాళ్ళు అక్కడ ఆధార్ కార్డు, ఓటర్ కార్డు అన్నీ సంపాదిస్తారు. తిరుపతి మేయర్ ఎన్నికను కూడా ప్రభావితం చేస్తారు. హిందూ ఆధ్యాత్మిక రాజధాని అయినటువంటి తిరుపతికి వేరే మతానికి చెందినటువంటి వ్యక్తి మేయర్గా రావాల్సినటువంటి దుస్థితి వస్తుంది. ఇందులో ఎక్కడా కూడా మత ఛాందసం లేదండి. హిందూ ఆధ్యాత్మిక క్ష